ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానం. పరిశుద్ధ గ్రంథం బైబిల్లో నుంచి ఈ వాగ్దానాన్ని మనం చదువుకుందాం. ఇరవై ఏడో కీర్తన ఐదో వచనాన్ని చదువుకుందాం. ఆపత్కాలమున ఆయన తన పర్ణశాలలో నన్ను దాచును, తన గుడారపు మాటున నన్ను దాచును. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనకిచ్చే గొప్ప వాగ్దానం ఏంటంటే తన గుడారపు మాటున దాచును. ఈరోజు ప్రియులారా, ఆనాడు ఆ భక్తుని ద్వారా దేవుడు మాట్లాడుతూ ఉంటే ఈ వాగ్దానం ద్వారా ఈరోజు మనందరితో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడండి. తన గుడారపు మాటున దాచును అన్నాడు. ప్రియులారా, ఈ లోకములో సాతానైనటువంటి అపవాది ఏం చేస్తాడంటే ఎన్నో కుటుంబాల్లో ఆ అసమాధానం తీసుకొస్తా ఉంటాడు. శరీరంలో అనారోగ్యతలు, కుటుంబాల్లో కష్టాలు, అలాగనే పిల్లల మధ్యన, భార్యాభర్తల మధ్యన అసమాధానాలు, అలాగనే ఎన్నో రకాల ఆశీర్వాదాలు లేకుండా, దీవెన లేకుండా మరి ఎన్నో పరిస్థితులు తీసుకొస్తూ ఉంటాడు. ఎప్పుడు ఎవరిని ఏ విధంగా శోధిద్దామా అని చెప్పి వస్తూ ఉంటాడు. కానీ మీకు ఒక విషయం ఏంటంటే దేవుడు ఎప్పుడు మనం కాపాడుతూ ఉంటాడు, రక్షిస్తూ ఉంటాడు, తన గుడారపు మాటను మన దాస్తూ ఉంటాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఎన్నెన్నో పరిస్థితులు మన జీవితంలో కూడా వస్తూ ఉంటాయి. దేవుడు ఎప్పుడు మనని తన గుడారపు మాటను కాపాడతాడు. ఓ ప్రాంతంలో ఒక ఫ్యామిలీ ఉన్నారు. వాళ్ళు ఏం చేశారంటే ఈ ప్రాంతం నుంచి వేరే ప్రాంతానికి వెళ్ళారు. జస్ట్ వాళ్ళు ఊరికి వెళ్ళారు. వెళ్తే ఆ రాత్రి భయంకరమైనటువంటి గాలి దుమ్ము వచ్చి కరెంటు చేత ఆ ఇల్లంతా కాలిపోయింది. ఇంట్లో సామాన్లన్నీ కాలిపోయినాయి. ఇంతకీ వాళ్ళకి ఆ నైట్ తెలిసింది మొత్తం కాలిపోయినాయని. వాళ్ళు పొద్దున్నే పరుగు పరుగున వచ్చారు. వస్తే మొత్తం బూడిదైపోయింది. ఈ లోపల చూస్తే కోళ్ళ గూడి దగ్గరికి వస్తే ఒక కోడి ఎలా ఉంది తెలుసండి, అలా కాసుకొని ఉందంట. చూస్తే ఆశ్చర్యం కలిగింది. వెళ్ళి అలా పట్టుకుంటే కోడి మొత్తం ఇలా ఇదైపోయాక లోపల పిల్లలు ఆ యొక్క కోడి రెక్కల కింద అలా ఉన్నాయంట. అంటే మీరు గమనించండి, ఒక కోడి తన పిల్లల్ని అలా దాయాలనుకుంటే మరి దేవుడు తన రెక్కల నీడలో తన గుడారపు మాటన మనల్ని దాయడా? ఈరోజు దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. సమస్యలకు భయపడద్దు, పరిస్థితులు భయపడద్దు. కానీ తన హస్తాలు మీ మధ్యలోకి రాబోతున్నాయి, మీ ఇంటి మీదకి రాబోతున్నాయి, మీ కుటుంబం మీదకి రాబోతున్నాయి. దేవుడు ప్రత్యేకంగా మిమ్మల్ని కాపుదలబోతున్నాడు. ఓ ప్రాంతంలో ఓ ఫ్యామిలీ ఉన్నారు. చాలా భక్తి కలిగిన ఫ్యామిలీ అండి. తెల్లవారుజాము నాలుగు గంటలకు లేచి ప్రార్థన చేస్తారు, ప్రతిరోజు బైబిల్ చదువుతారు. చాలామంది వాళ్ళని భక్తి కలిగిన ఫ్యామిలీ అంటారు. సడన్గా ఒకరోజు పెద్ద శబ్దం పన్నెండు గంటలకు వచ్చిందండి.
ఎప్పుడు పన్నెండు గంటల శబ్దం వచ్చిందో ఆ టైంలో అందరూ ఇరుగు పొరుగు చూశారు. పెద్దగా అది ఇల్లు పడిపోయినంత అయింది. కానీ ఈ లోపల ఆ రేకులు అవన్నీ పడిపోతే వచ్చి అందరూ చూస్తే మాకేం కాలేదు, దేవుడు హస్తము, దేవుడు ఆ మమ్మల్ని కాపాడాడు అన్నారు. నిజంగా గమనించండి, దేవుడు ఎప్పుడు కాపాడతాడు. అంతకంటే శ్రేష్టమైన ఇంటిని తర్వాత దేవుడిచ్చాడు. ఒకవేళ నీ జీవితంలో నువ్వు అధైర్యపడకు, తన చేతుల నీడలో, తన గుడారపు మాటున, తన రెక్కల నీడలో దేవుడు ప్రత్యేకంగా ఈరోజు కాపాడుతున్నాడు. ఆ విధంగా దేవుడు మిమ్మల్ని కాపాడి రక్షించును గాక. ఈరోజు ఎంతమంది బర్త్డే జరుపుకుంటున్నారో దయనే కిరీటంతో దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఎంతమంది యానివర్సరీ జరుపుకుంటున్నారో ప్రత్యేకంగా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల యేసయ్య వందనాలు. ప్రియులు ఎంతమంది వాగ్దానాన్ని చూస్తున్నారు, క్లైమ్ చేసుకుంటున్నారో వారందరినీ మీరు ఆశీర్వదించమని అడుగుతున్నాను. అలాగనే వారందరి జీవితంలో ఇది క్లైమ్ చేస్తున్నాం. ఎంతమంది బిడ్డలైతే ఈరోజు ఈ వాగ్దానాన్ని చూస్తూ దీన్ని నమ్మి బిలీవ్ చేసి క్లైమ్ చేసుకున్నారో వారందరి జీవితములో రెండింతలుగా రెండింతలుగా నీ హస్తాలు చాపబడి వారు కాపాడబడును గాక. ఏ పరిస్థితుల్లో ఉన్నారో, ఏ ప్రమాదములో ఉన్నారో అవన్నీ తొలగించబడును గాక. నీ హస్తాలు చాపబడును గాక. వారికి ప్రత్యేకంగా బ్లెస్ అవును గాక. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.